103 కేసుల్లో పట్టుబడ్డ 1903 లీటర్ల కర్ణాటక మద్యం, దీని విలువ సుమారుగా 7,95,000 గల మద్యం ధ్వంసం. కర్నూలు జిల్లా ఆదోని ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల దాదాపుగా 103 కేసుల్లో పట్టుబడ్డ 1903 లీటర్ల కర్ణాటక మద్యం, దీని విలువ సుమారుగా 7,95,000 గల విలువ కలిగిన కర్ణాటక టెట్రా ప్యాకెట్స్ను కర్నూలు జిల్లా ఏఎస్సీ రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఆదోని ఎక్సైజ్ స్టేషన్ సిఐ ఎస్కేజే సైదులు సారథ్యంలో నశింపజేసినట్లు సిఐ సైదులు మీడియాకు తెలిపారు.
కర్ణాటక మద్యం వచ్చేసి 1903 లీటర్లు కర్ణాటక మద్యం. దాని విలువ 7,95,000. 7,95,000 విలువ చేసే కర్ణాటక మద్యాన్ని, 1903 లీటర్ల కర్ణాటక మద్యాన్ని ఈరోజు ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మద్యము దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతోంది ఈ కర్ణాటక మద్యం వల్ల. కాబట్టి అది NDPL, non duty paid liquor కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అంగీకరించము. అలాంటి మద్యాన్ని ఎక్కడ దొరికినా దానిపైన కేసులు పెట్టి ఈ విధంగా నాశనం చేయడం జరుగుతుంది. డి రామకృష్ణారెడ్డి. ఏమన్నా చెప్పాలా?
ఈరోజు సెక్షన్ ఆర్డర్ ప్రకారంగా మన ఆదోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్లో గల గత సంవత్సరాల్లో ఉన్నటువంటి NDPL non duty paid liquor 24, 25 starting జనవరి ఫిబ్రవరి నెలలో కలిపి టోటల్ 103 కేసుల్లో ఆల్ ప్రాసెస్ కంప్లీటెడ్. ఆ తర్వాత గవర్నర్ కర్నూలు ఏఎస్ గారి ఆధ్వర్యంలో 103 కేసులు, తర్వాత ప్రాపర్టీ వచ్చేసి 1903 లీటర్లు, దాని కాస్ట్ వచ్చేసి 7,95,000. ఈ విధంగా వీటిని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. మనకి ఆదోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ లిమిట్స్లో కౌతాళం మండలం అండ్ ఆదోని మండలం రూరల్ ఉన్నాయి. ఆ బార్డర్ విలేజ్లో కానీ తర్వాత ఆదోని రూరల్లో కానీ వివిధ కేసులు గతంలో కూడా మనం చేసాము ఒక 150 కేసులు. ఈ రోజు వచ్చేసి 103 కేసులు చేసాము. ఈ ప్రాపర్టీ అంతా డిస్ట్రక్షన్ చేసేసి ఇది ఆల్రెడీ కొన్ని నెలల నుంచి ఉంటుంది కాబట్టి, ఇది వేరే స్టేట్ కాబట్టి మనం దీన్ని రూల్ ప్రకారంగా డిస్ట్రాయ్ చేయాల్సిందే. దీంట్లో సారాయి కూడా ఉన్నా కూడా దాన్ని కూడా అది హ్యూమన్కి మంచి ప్రాబ్లం కాబట్టి దాన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తాము. పట్టుబడిన కేసుల్లో ఏది కూడా మనము ఉంచడానికి లేదనమాట. దీని తర్వాత మనం ఫర్దర్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం. దీంట్లో డిటిఎఫ్ సిబ్బంది కూడా ఉన్నారు, సార్తో పాటు మా స్టేషన్ సిబ్బంది పాల్గొనడం జరుగుతుంది.
సరుకు వాల్యూ సార్?
అదే
వాల్యూ.
వాల్యూ వచ్చేసి 7,95,000.
7 lakh.
మొత్తం కేసులు వచ్చేసి 103 క్రైమ్ నెంబర్ కేసెస్లో 1903 లీటర్లు అనమాట. అవి డిస్ట్రాయ్ చేయడం జరిగింది. Thank you.